హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా అబ్బాయి శ్రీరామరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేయించుకుంటున్నామని. అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా అబ్బాయి శ్రీరామరెడ్డి ఫస్ట్ పుట్టినరోజు సందర్భంగా దొరికినందుకు ఇంకా ఆనందంగా ఉంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను కదా, అది ఈ వీడియో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. నేను ఎందుకు అంత హ్యాపీగా ఉన్నానంటే అయ్యప్ప స్వామి వారికి మా చేతులతో మేమే స్వయంగా అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేస్తామని చెప్పి మేము ఎప్పుడు అనుకోలేదు. అటువంటిది ఆ అదృష్టం మాకు కలిగినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ అదృష్టాన్ని ఆనందాన్ని మాకు కలిగించింది సభ్యుల రామారెడ్డి గారు, చైర్మన్ గారు. అయినా మేము మా అబ్బాయి శ్రీరామరెడ్డి పుట్టినరోజు రెండు రోజుల ముందు ఆయనకి ఫోన్ చేసి మేము అయ్యప్ప స్వాములకి భోజనం పెట్టుకుందాం అనుకుంటున్నాం మీ గుడి దగ్గర అని చెప్పంటే ఎన్నో తారీఖు అని చెప్పి అడిగారు. ఆయన ఇరవై తొమ్మిదో తారీఖు శనివారం అంటే ఆ రోజు స్వాములు శబరిమల యాత్రకి బయలుదేరతారని చెప్పి ఆయన అన్నారు. ముందు ఆయన అలా అన్నప్పుడు మాకు స్వాములకి అయ్యో భోజనం పెట్టుకోలేకపోతున్నామని చెప్పి బాధ కలిగింది. ఆ తర్వాత ఆయనే మళ్ళీ మీకు మరో అవకాశం ఉందని చెప్పి అన్నారు. ఆ అవకాశం ఏంటి అని అడిగితే ఆ రోజు నాలుగున్నరకి అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేస్తాం, అలాగే ఏడు గంటలకి స్వాములకి వడి పెడతామని చెప్పి అన్నారు. ఒకవేళ మీకు మీకు ఇష్టమైతే అభిషేకం అలాగే వడి మీరే పెట్టుకుంటారని అడిగారు. అలా ఆయన చెప్పిన వెంటనే అయ్యప్ప స్వామి వారు ఆయన నోట పలికించారేమో అని చెప్పి అనుకుని వెంటనే సరే అని చెప్పి అనేసాం. అలాగే మా అబ్బాయి ఫస్ట్ పుట్టినరోజు కదా, చిన్న డెకరేషన్ కూడా గుడిలో చేసుకోవచ్చా అని అడిగితే తప్పకుండా చేసుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఒప్పుకోవడంతో పాటు మరో విషయం కూడా చెప్పారు. ఆ విషయం విన్న వెంటనే మాకు చాలా ఆనందంగా అనిపించింది. అదేంటన్నది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను, తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియో కూడా. ఆయన చాలా సంతోషించారు. మాకైతే ఈరోజు చాలా స్పెషల్ డే, ఎందుకంటే మా అబ్బాయి శ్రీరామరెడ్డి పుట్టినరోజు కదా అందుకు. సాధారణంగా పుట్టినరోజు అంటే కేక్ కటింగ్, పార్టీలు బయట చేసుకుంటాం కదా పుట్టినరోజు. కానీ మా వాడి పుట్టినరోజు ఈసారి మేము దైవ సన్నిధిలో చాలా పవిత్రంగా జరుపుకోవాలని చెప్పి మా అత్తయ్య గారు మా మామయ్య గారు నిర్ణయం తీసుకున్నారు. అందుకే ఈరోజు మేము అయ్యప్ప స్వామివారి గుడి దగ్గరికి వచ్చేసాం. మా అబ్బాయి శ్రీరామరెడ్డికి అయ్యప్ప స్వామివారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉండాలని గుడిలో ప్రత్యేకంగా అభిషేకం చేయించుకున్నాం. అయ్యప్ప స్వామివారిని చూస్తూ అభిషేకం చేస్తున్నంతసేపు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే మా అబ్బాయి శ్రీరామరెడ్డి కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు.
అభిషేకం అయిన తర్వాత అయ్యప్ప స్వామి వారికి సంతోషిమాతకి దండం పెట్టుకుని గురుస్వామి గారి దీవెనలు తీసుకున్నాం. మేము గురుస్వామి గారితో అక్షంతలు వేయించుకున్న తర్వాత మా అత్తయ్య గారు, మా మామయ్య గారు దండం పెట్టుకున్నారు ఆయన కూడా. అలాగే ఆ తర్వాత మా బావగారు, అలాగే మా అక్కల అమ్మాయి ఇద్దరు దండం పెట్టుకుని వాళ్ళు కూడా అక్షంతలు వేయించుకున్నారు.
ఇందాకాల అమ్మ దగ్గర ఉంది, ఇందాకాల అమ్మ తీసుకుంది.
అభిషేకం అయిపోయింది. అలాగే అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు కూడా మనకి దొరికినాయి కదా. నెక్స్ట్ ఏంటి, అక్కడ మాలధారణలో ఉన్న అయ్యప్ప స్వాములందరూ మా అబ్బాయి శ్రీరామరెడ్డిని ఆశీర్వదించడం. మీరు కూడా చూడండి వీడియో. మా శ్రీవారిని, నన్ను, అలాగే మా శ్రీరామరెడ్డిని అక్కడ స్వాములు ఎలా ఆశీర్వదించారు. అంతమంది స్వాములు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే సాక్షాత్తు ఆ మణికంఠుడే స్వాముల రూపంలో వచ్చి అక్షంతలు వేసి మా వాడిని మమ్మల్ని ఆశీర్వదించినట్టు అనిపించింది. పెద్దల ఆశీస్సులు, స్వామివారి కృప ఉంటే పిల్లలకు అంతా మంచి జరుగుతుందంట కదా.
ఆపు వీడియో.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎంతమంది అయ్యప్ప స్వాములు నన్ను, మా శ్రీరామరెడ్డిని, మా శ్రీవారిని ముగ్గురిని ఆశీర్వదించారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మేము నలభై ఒక్క రోజు దీక్ష చేసిన అయ్యప్ప స్వాములకి వడి భిక్ష ఏర్పాటు చేసామని చెప్పి అన్నాను కదా, ఆ వీడియో కూడా పెడుతుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తున్నాను మన ఛానల్ని.
ఆపు.